నమస్కారం, welcome to Telugu stories book. సమయం ఉదయం 5:30. ఆర్తి లేచి ఫేస్ వాష్ చేసుకుని కాఫీ కలుపుకుని బాల్కనీలోకి వచ్చింది. అప్పుడే పక్షులు కిలకిలమంటూ సందడి చేయడం మొదలుపెట్టాయి. ఆకాశం వంక చూసింది. నీలం రంగులో అందంగా ఉంది ఆకాశం. అలా ఆకాశంని చూస్తూ కాఫీ తాగింది. రవి లేటుగా లేస్తాడు. అందుకు తను ఇలా బాల్కనీలో కూర్చుని మైండ్ డైవర్ట్ చేసుకుని తన ఏకాంతాన్ని పోగొట్టుకుంటోంది. ఇంకొన్ని నిమిషాల్లో సూర్యోదయం అవ్వబోతోంది. తను ఎక్సైటెడ్గా ఉంది. కానీ అప్పటిదాకా బాగానే ఉన్న నీలాకాశం మబ్బులతో నిండిపోయింది. వచ్చే సూర్యుని మూసేశాయి. అలా మబ్బుల వెనుక సూర్యుడు ఉండిపోయాడు. ఎందుకో తెలియదు, ఆర్తిక్ కళ్ళ నిండా కన్నీళ్ళు నిండిపోయాయి. ఎందుకు ఇలా అయ్యింది? సన్ రైజ్ చూద్దాం అనుకుంది, కానీ చూడలేకపోయింది. దానికి ఇలా ఏడుపు రావడం ఏంటి అనుకుంది. ఈలోపు తన కూతుళ్ళు నిద్రలేచారు. అమ్మా పాలు అంటూ తన ఆలోచన నుంచి బయటకు వచ్చింది. వెళ్ళి తన పనుల్లో మునిగిపోయింది. ఇంకో గంట తర్వాత రిలాక్స్ అయింది. ఆ గంటలో రవి లేచాడు. కాఫీ తాగి తన పనుల్లో మునిగిపోయాడు. ఆర్తిని కనీసం దగ్గరే తీసుకోలేదు. అసలు వారి మధ్య ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది? వాళ్ళ మ్యారేజ్ అయి 7 సంవత్సరాలు అయింది. పిల్లలు స్కూల్కి, రవి ఆఫీస్కి వెళ్ళిపోయారు. తను చదువుకుంది. కానీ రవికి తను వర్క్ చేయడం ఇష్టం లేదు. అందుకే ఇంట్లోనే ఉండిపోయింది. పెళ్ళైన కొత్తల్లో ఎంత బాగుండేది. తను వదిలేవాడే కాదు. ఎంత రొమాంటిక్గా ఉండేవారిద్దరు. ఎన్ని రకాలుగా ఎంజాయ్ చేశారో. పెళ్లి జరిగిన 1 ఇయర్ వరకు ఒకరినొకరు అర్థం చేసుకుని, ఒకరిష్టాలు ఒకరు తెలుసుకుని, ఒకరిపై ఒకరికున్న ప్రేమను చూపించుకుంటూ ముందుకు వెళ్లారు. అందరూ అడిగారు, పెళ్ళయింది కదా, పిల్లలెప్పుడు అని. ఇద్దరు నవ్వు ఊరుకున్నారు. ఆర్తి రవి కోసం ఎదురు చూసేది సాయంకాలం వరకు కూడా. రవి వచ్చాక ఆర్తిని అల్లుకుపోయేవాడు. తనలోని ప్రేమని ముద్దులతో, కౌగిలింతలతో ఆ తరువాత తను తృప్తిపరిచేవాడు. అలానే ఆర్తి కూడా రవి ఇచ్చే ప్రేమను ఆస్వాదించేది. వాళ్ళ మ్యారేజ్ అయిన 1 ఇయర్కి ఆర్తి నెల తప్పింది. వారి ఆనందంకి అంతే లేదు. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆర్తితో టైం స్పెండ్ చేసేవాడు. తను డల్గా ఉన్నప్పుడు దగ్గరే తీసుకుని అలా అలా ఆర్తితోనే ఉండేవాడు. ఇలా మొదటి కిడ్ రాకతో భార్యాభర్త మధ్యలో కాస్త ఎడబాటు వస్తుందని వారు ఊహించలేదు. పాపొచ్చాక ఆర్తికి అసలు నిద్ర ఉండేది కాదు. రవి అమ్మా నాన్న వచ్చి కాస్త హెల్ప్ చేసినా తనే బాగా చూసుకున్నాడు. అలా పాపకు 1 ఇయర్ వచ్చాక వారి రొమాన్స్ మళ్ళీ మొదలైంది. కానీ మొదటి బిడ్డకి ఇచ్చే కేర్, మొదటి ప్రెగ్నెన్సీకి ఇచ్చే కేర్ సెకండ్ దానికి ఇవ్వలేం. అదే విషయం వీరిలో కూడా జరిగింది. వారిద్దరి మధ్యలో ఎడబాటు ఎక్కువైంది. కాస్త చిరాకు, ఏదో తెలియని బాధ వారి మధ్య వచ్చింది. ఇంతలో రవికి ప్రమోషన్ వచ్చింది. దాంతో వర్క్లో బిజీ అయిపోయాడు. వారికి మళ్ళీ పాప పుట్టింది. కానీ ఈసారి రవికి పాపను చూసే టైం లేకుండా పోయింది. అలా వారి మధ్యలో దూరం ఇంకా పెరిగిపోయింది. ఇది ఒక్క వీరి విషయమే కాదు, ఇది ఆల్మోస్ట్ అందరికీ జరిగేది.
ఆర్తికి పిల్లలతో సరిపోయింది, రవికి ఆఫీస్తో బిజీ. అలా వారి మధ్య ఏదో తెలియని అడ్డొచ్చింది. వారి ప్రేమ, కలిసిన ఆనంద క్షణాలు, ముద్దులు, మురిపాలు ఇలా అన్నీ ఆ మబ్బుల చాటున సూర్యుడు చంద్రుడు దాక్కున్నట్టు కనపడకుండా పోయాయి. తన ఆలోచన నుంచి బయటకు వచ్చింది ఆర్తి. లంచ్ చేశాక ఒక రొమాంటిక్ ఫిల్మ్ పెట్టుకుని చూసింది. మనస్సు ఏదో కావాలని కోరుకుంటోంది. ఒళ్ళంతా అదోలా అయ్యింది. సహజంగా ఆడవారు రొమాంటిక్గా ఉండరు. భర్త అడిగితే చేద్దాం అనుకుంటారు. కానీ వాళ్ళకి ఫీలింగ్స్ ఉంటాయి, కానీ అవి చూపించరు. కానీ ఆ ఫిల్మ్ చూశాక తనలో మార్పు కారణమైంది. అరే, నేను ఇలా ఎందుకు ఆలోచించలేదు అనుకుంది ఆర్తి. ఈవినింగ్ వాళ్ళ ఫస్ట్ నైట్ రోజు కట్టుకున్న శారీ కట్టుకుంది. అందంగా రెడీ అయింది. రవి కోసం ఎదురు చూస్తూ పిల్లలకు హోంవర్క్ చేయించేసింది. వారితో హ్యాపీగా టైం స్పెండ్ చేసింది. వాళ్ళకి డిన్నర్ తినిపించాక ఇద్దరు పడుకున్నారు. ఇంతలో రవి వచ్చాడు. ఆర్తిని చూసి ఆశ్చర్యపోయాడు. ఈరోజు ఆఫీస్ ఎలా జరిగింది అని అడిగింది ఆర్తి. హాట్ వాటర్ పెట్టాను, హాట్ వాటర్తో స్నానం చేసి రండి అంది ఆర్తి. ఈరోజు నేనే మీకు నోట్లో అన్నం పెడతానంది. అలా ఇద్దరూ ఒకరికొకరు తినిపించుకున్నారు. నేను చాలా మిస్ అయ్యానురా అన్నాడు రవి. నేను కూడా అంది ఆర్తి. ఇద్దరికీ కంట్లో కన్నీరుతో నిండిపోయింది. రవి ఆర్తిని దగ్గరికి తీసుకుని తన పెదాలతో ఆర్తి పెదాలను మూసేశాడు. ఇద్దరూ ఎన్నో రోజుల తర్వాత వారి ప్రపంచంలో విహరించారు. చంద్రుడు వీరిని చూసి మబ్బుల వెనకే ఉండిపోయాడు. ఇద్దరూ తృప్తిగా ఒకరినొకరు హత్తుకుని పడుకున్నారు. ఆ తరువాత రోజు సన్ రైజ్ ఇద్దరూ బాల్కనీలో కూర్చుని చూశారు. ఈసారి సూర్యోదయం బాగా కనిపించింది. మబ్బులు అడ్డు రాలేదు. రవి ఆర్తిని దగ్గరికి తీసుకున్నాడు ప్రేమగా. వాళ్ళ రొమాంటిక్ లైఫ్ సెట్ అయింది. మబ్బుల వెనక సూర్యుడు లేదా చంద్రుడే దాక్కోగలరు, కానీ వారు బయటకు వస్తారు. అది చూస్తే నాకు అనిపించేది మబ్బులు సూర్యుడిని చంద్రుడిని ఆట పట్టిస్తాయని. అలానే మనం మనకి దగ్గర వారితో మన ఫీలింగ్స్ని బయటకు చెప్పకుండా అలా మబ్బుల చాటున చంద్రుడు దాక్కున్నట్టు ఏవేవో ఆలోచనలతో దాచేస్తాం. పార్ట్నర్ ఎందుకు నాతో క్లోజ్గా లేరు అని బాధపడతాం. వారు వేరే రిలేషన్లో ఉన్నారేమో అన్న డౌట్ కూడా వస్తుంది. కానీ అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్నాక ఏదైనా వారితోనే అనేలా ఉండాలి. ఎందుకంటే మబ్బు చాటును దాక్కున్నది ఒకే సూర్యుడు, ఒకే చంద్రుడు, వారు మారరు. అలానే దాంపత్య జీవితంలో కూడా ఎడబాటు వస్తుంది. అలా అని లేనిపోని ఆలోచించి మ్యారేజ్ లైఫ్ని పాడు చేసుకోవడం కరెక్ట్ కాదు కదా. మీకు ఈ కథ నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Thank you.